మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం కొర్విపల్లి గ్రామంలోని భూభారతి రెవెన్యూ సదస్సు పరిశీలించిన మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, వారితో పాటు తహసీల్దార్ మన్నన్, రెవెన్యూ సిబ్బంది, రైతులు, గ్రామ ప్రజలు ఉన్నారు.
రూరల్లో మీరు మీ సేవలో పోయి మీరు అది అప్లై చేసుకుంటే మీ సేవలో ఎంఆర్ ఆఫీస్లో ఒక డేట్ ఇస్తారు మీకు. ఆ డేట్లో పోయి వేలుముద్ర, అమ్మినైన వేలుముద్ర. తెలంగాణ ఏర్పడినాక ఒకటి కొన్నావు, తెలంగాణ ఏర్పడక ముందు ఒకటి కొన్నావు, రెండు ఒకటేనా రెండు వేరే వేరేనా?
మనుషులు వేరేనా పట్టదారులు?
ఇది ఎప్పుడైనా అందరు గుర్తు పెట్టుకోవాలి, ఇట్లా సాదా బైనామాల ద్వారా కొనొద్దు. ఎప్పుడు ఏం కొనాలనుకున్నా ఈ అసైన్ ల్యాండ్లను అయితే మనకు రిజిస్ట్రేషన్ అలౌ చేయొద్దు. అసైన్ ల్యాండ్లు ఇప్పుడు కొన్నారు ఓకే, ఈ ఒక్కసారికి మేము అది నివేదిక గవర్నమెంట్కి పంపిస్తాం. బట్ తదితర తర్వాత ఎవరైనా కానీ అసైన్ ల్యాండ్లు అమ్మడము కొనడము అవన్నీ నిషేధం.
ఇచ్చేపో వాళ్ళకు ఇచ్చేపో.
ప్రాసెస్ ఏముంటుందంటే అసైన్ ల్యాండ్ అమ్మినారు కొన్నారు అని మన ప్రభుత్వానికి తెలిస్తే ఆ భూమిని ప్రభుత్వము మళ్ళా తీసేసుకుంటుంది. మోక మీద ఇప్పుడు మళ్ళీ మేము మోక వెరిఫై చేస్తాం. నీకు ఆల్రెడీ మూడు వందల నలభై మూడులో రెండు ఎకరాలు ఇరవై గుంటలు, రెండున్నర ఎకరాలు ఆల్రెడీ నీ దగ్గర ఉంది.
ఇంకో ఇరవై గుంటలు రావాలంటావు, దరఖాస్తు పెట్టు.
అదే బాబు, ఇప్పుడు ఇగో రెండు వందల మూడు వందల ముప్పై మూడులో మీరు దరఖాస్తు అయితే ఇప్పుడు పెట్టుకోండి. మళ్ళీ మేము వెరిఫై చేసినప్పుడు ఏం చేస్తామంటే నువ్వు రెండు ఎకరాలు ఇరవై గుంటలు ప్లస్ ఇంకా ఇంకా ఎకరం రావాలంటున్నావు, ఇంకా అర్ధ ఎకరం రావాలంటున్నావు, అంటే మూడు ఎకరాలకు నువ్వు మోక మీద ఉండాలా. మూడు ఎకరాలకు మోక మీద ఉంటేనే చైనిక్ అవుతుంది. మళ్ళీ అర్ధ ఎకరంకి వేరే ఎవరైనా ఉన్నారు అనుకోండి, అప్పుడు మీకు చేయరు. మీకు బుక్ ఉన్నా కానీ అది అసైన్ భూమిలో మోక మీద లేకపోతే అంత ఎక్స్టెంట్ క్యాన్సిల్ అవుతుంది. అలా మొత్తం కూడా థర్డ్ జూన్ నుంచి ట్వంటీ ఎయిత్ జూన్ వరకు, అంటే నిన్నటి నుంచి మనకు మొదలుకొని అన్ని మండలాల్లో, సో ఇంతకుముందు పైలట్ మండలంగా చిలిపిచేడులో ఒక సిక్స్టీన్ రెవెన్యూ గ్రామాలల్లో మనం ఈ భూభారతి రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసినాము. ఇప్పుడు ఆ మిగిలిన ఇరవై మండలాలల్లో అన్ని రెవెన్యూ గ్రామాలలో కూడా మనము ఈ భూభారతి రెవెన్యూ సదస్సులు అనేటివి కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ రెవెన్యూ సదస్సులలో ఏంటి అనేసి అంటే పబ్లిక్కి, సో రైతులకు ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ భూమికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే ఆ సమస్యలంతా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినట్టయితే ఆ మొత్తం అప్లికేషన్ ఫామ్స్ కూడా వాళ్ళకి ముందే ఇవ్వడం జరిగింది. మనకు ప్రభుత్వం నుంచి ఒక ఫార్మేట్ ఉంది, ఆ ఫార్మేట్ ప్రకారంగా వాళ్ళ సమస్య ఏంటో కూడా తెలుసుకొని ఆ అప్లికేషన్ ఫామ్ కూడా నింపి మనం ప్రిలిమినరీ వెరిఫికేషన్ కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. కారణంగా ఏవేవైతే మనం ఇక్కడ రిజాల్వ్ చేయగలుగుతామో ఊరి వాళ్ళ సమక్షంలో రిజాల్వ్ చేయడం, ఏవైతే మనకి ఇంకా ఫీల్డ్ వెరిఫికేషన్ చేయాలా, డెస్క్ వెరిఫికేషన్ చేయాలా, కొన్నిట్లకి నోటీసులు ఇచ్చి చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో కొత్త భూభారతి చట్టం ప్రకారం ఏవేవైతే నోటీసులు ఇచ్చి చేయాల్సిన అవసరం ఉంటుందో సో అవన్నీ కూడా మనము తొందరలోనే పరిష్కరించడం జరుగుతుంది. సో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మళ్ళీ మీరు ఎవరు కూడా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీ గ్రామానికే, సో మీ రెవెన్యూ గ్రామానికే షెడ్యూల్ మనకి థర్డ్ జూన్ నుంచి ట్వంటీ ఎయిత్ జూన్ వరకు ఉంది. మీ రెవెన్యూ గ్రామానికే ఏదో ఒక రోజు తహసీల్దార్ కానీ డిప్యూటీ తహసీల్దార్ నేతృత్వంలోని బృందం అక్కడ పర్యటిస్తుంది. అక్కడ ఉన్న సమస్యలు అన్నీ కూడా మొత్తం అందరిది కూడా అప్లికేషన్ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. సాధ్యమైనంత త్వరగా, సో పాసిబుల్లీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల అన్ని సమస్యలు పరిష్కరించాలనేసి ఒక ప్రభుత్వం నుంచి మార్గదర్శకం ఉంది. పరిష్కరించబడతాయి. ఏమన్నా పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి, కొన్ని కుటుంబ కలహాలు ఉంటాయి, అవి మేం చేయాల్సినవి కాదు, సివిల్ కోర్టుకి పోవాలా. ఆస్తి తగాదాలు ఉంటాయి, పాలు పంపకాలు ఉంటాయి, ఏవైతే రెవెన్యూ పరంగా చేయలేమో సివిల్ కోర్టు పరంగా చేయాల్సినవి ఉంటే అవి కూడా ఏ రీజన్ వల్ల మనం చేయలేకపోతున్నామని కూడా రీజన్ రాసి కూడా వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో శాశ్వత పరిష్కారం చేయడము, ఒకవేళ పరిష్కారం కాకపోతే ఎవరి దగ్గర పోతే ఆ సమస్య పరిష్కారం అవుతుందో కూడా వాళ్ళకి క్లియర్గా రైతులకు చెప్పడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే వాళ్ళు ఏ ఆఫీసుల చుట్టూ తిరగకుండా కూడా వాళ్ళకి ఒక ప్రాపర్ మార్గదర్శనం వచ్చే విధంగా కూడా ఈ రెవెన్యూ సదస్సులు అనేది ఉపయోగపడతాయి. సో అందరికీ మీడియా పరంగా రిక్వెస్ట్ ఏంటంటే మీ మీ గ్రామాలలో ఎప్పుడైతే రెవెన్యూ సదస్సు వస్తుందో ఓ రెండు రోజుల ముందే మేము టామ్ టామ్ చేస్తాము. మీ సమస్యలు ఏమున్నా కానీ కూడా అక్కడ మీరు ఇవ్వవచ్చు. దాని ప్రకారంగా మేము దాన్ని పరిష్కరించడానికి అతి త్వరలో ప్రయత్నం అనేది చేస్తాం. Thank you.